M NEWS కి స్వాగతం. రాష్ట్రంలో జనసేన, TDP, BJP పార్టీలు కలిశాక కొత్తపేటలో రాజకీయ విరోధులుగా ఉన్న సొంత సోదరులు జనసేన పార్టీ తరపున ఉన్న బండారు శ్రీనివాసరావు, TDP పార్టీ తరపున ఉన్న బండారు సత్యానందరావు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉన్న వీరు రాజకీయ విరోధాన్ని వదిలేసి ఇద్దరు సోదరులు చక్కగా కలిసిపోయారని, అదే ఏపీ సీఎం జగన్ తీరు వల్ల ఆయన కుటుంబం విడిపోయి రాజకీయ శత్రువులుగా మారిపోయారని, రాష్ట్రంలో తమ కూటమి వల్ల రాష్ట్ర ప్రజలకు ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయని, అదే వైసీపీ ప్రభుత్వం వల్ల రాష్ట్ర ప్రజలు తీవ్రంగా నష్టపోవడం ఖాయమని MANDAPETA నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. MANDAPETA కలవపువ్వు సెంటర్లో జరిగిన సభలో పాల్గొన్న పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికిన Mandapeta TDP MLA Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna, BJP incharge Sairam, జిల్లాకు చెందిన ఉమ్మడి పార్టీల ఎంపీ అభ్యర్థి హరీష్ మాధుర్ ఎమ్మెల్యే అభ్యర్థులు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ MLC తోట త్రిమూర్తులు కాపు కులాన్ని రామచంద్రాపురంలో తన స్వప్రయోజనాల కోసం మాత్రమే వాడుకున్నారని దుయ్యబట్టారు. పవిత్రమైన దేవాలయం వంటి MANDAPETA ఎంపీఎస్ స్కూల్లో రౌడీలు చొరబడ్డారంటే ఇక్కడ ఉన్న వైసీపీ MLC తోట అలాగే జగన్ ప్రభుత్వ అధికార దుర్వినియోగానికి నిదర్శనమన్నారు. జగన్ ప్రభుత్వ పాలనలో అన్ని వర్గాల ప్రజలు నష్టపోవడమే కాకుండా రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేశారని పవన్ దుయ్యబట్టారు. రాష్ట్రంలో తమ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వ్యవస్థలన్నింటినీ గాడిలో పెడతామన్నారు. వైసీపీ రౌడీ రాజ్యానికి అంతం పలికేందుకు రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు.
తోటి అనపర్తి నియోజకవర్గ జన సైనికుల్ని, మద్దతుదారుల్ని మనస్ఫూర్తిగా మద్దతు ప్రకటించి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నాను. రామచంద్రాపురం నుంచి మళ్ళీ ఇంకోసారి అడుగుతా ఉన్నాను, తెలుగుదేశం పార్టీ నుంచి వాసంశెట్టి సుభాష్ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలి. కొత్తపేట పాపమ్మ బండారు శ్రీనివాస్ గారు, బండారు సత్యానంద్ గారు ఇద్దరు అన్నదమ్ములు. జగన్ ఇక్కడ చాలా విచిత్రమైన చూడండి, బండారు శ్రీనివాస్ గారు, బండారు సత్యానందం గారు ఇద్దరు అన్నదమ్ములు. ఒకళ్ళేమో బండారు శ్రీనివాస్ గారు నా జనసేనలో ఉంటారు, బండారు సత్యానందం గారేమో టీడీపీలో ఉంటారు. ఇది మన కూటమి అన్నదమ్ముల్ని కలిపింది. జగన్ వాళ్ళ ఇంట్లో ఇద్దరు విడిపోయారు, అన్నా చెల్లెలు ఇద్దరు విడిపోయారు. పాపం చిన్న ఆయన్ని చంపేసిన వాళ్ళు వెనకేసుకొస్తున్నారు. మనది మనుషుల్ని గుండెల్ని దగ్గరికి చేర్చే పార్టీ, దూరం చేసే పార్టీ కాదు, దగ్గరికి చేర్చే కూటమి ఇది. అలాగే సో కొత్తపేట నుంచి మనకి బండారు శ్రీనివాస్ గారి మద్దతుతోటి కొత్తపేట TDP నుంచి బండారు సత్యానంద్ గారు సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్నారు. వారికి మనస్ఫూర్తిగా మీ మద్దతు, జన సైనికులు జనసేన మద్దతు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను, ప్రజల మద్దతు ఇవ్వాలని. MANDAPETA నుంచి మొన్న కూడా సభ పెట్టి వెనక్కి వెళ్ళిపోవాల్సి వచ్చింది మేనిఫెస్టో వల్ల. నేను జోగేశ్వరరావు గారు మన అభ్యర్థి, ఆయన మన జనసేన అభ్యర్థిగానే చూడండి.
మీకు కష్టం వచ్చినప్పుడు ఆయన స్పందించకపోతే అప్పుడు నన్ను వచ్చి చొక్కా నిలదీయండి, నేను మీకు హక్కు ఇస్తున్నా. అలాగే లీలా వేగికృష్ణ గారు ఉన్నారు, వేగి లీలాకృష్ణ గారు ఉన్నారు. పాప ఆయన తోట త్రిమూర్తులు గారి బాధ్యతలు ఈయన, కానీ నిలబడ్డారు. విచిత్రంగా ఇక్కడ మనకి ఒక కొండనే మింగేశారు. ఇక్కడ 16-37 ఎకరాల కొండను. ఏ గ్రామం అది? పేసవరం కొండను మింగేశారండి. అలాగే దేశానికి యువరక్తం కావాలి కదా, మీలాంటి యువతకి బలమైన నాయకులు కావాలి, మీలాగే వేడి రక్తం ఉన్నోడు కావాలి. వేడి రక్తం ఉన్నోడు మన హరీష్ గారు ఉన్నారు ఇక్కడ, జిఎం హరీష్ గారు. సౌమ్యుడు, మెత్తగా మాట్లాడతాడు, మెత్తగా కనిపిస్తాడు, కానీ చాలా గుండె బలం ఉన్నాడు. వాళ్ళ నాన్నగారు లాగా నిలబడతాడు మన గోదావరి జిల్లాలకి, రాష్ట్రానికి నిలబడే వ్యక్తి. ఆయన్ని సంపూర్ణమైన మద్దతుతోటి పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, మీ అందరికీ ఇంత మండు టెండలో నలిగిపోయి మాడిపోతున్న మీ అందరికీ కూడా ముందస్తుగా కష్టం మనకి మే 4వ విడతల ఎన్నికలు వచ్చినాయి మనకి, నేను కూడా నలిగిపోతా ఉన్నా. కానీ ఈ రోజున ఇంత మండు టెండలో మీరు నలిగిపోతున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నేను క్షమాపణలు చెప్తున్నా. దేవస్థానం నుంచి భూమి వేలం పాట పెడితే అక్కడ మేము కాపు కళ్యాణ మండపం కట్టిస్తానని వేలం లేకుండా తక్కువ ధరకే ఆ స్థలం తోట త్రిమూర్తులు గారు తీసుకొని 2 దశాబ్దాలు దాటింది. మండపం కట్టకుండా స్థలం చేతికొచ్చేసింది. కులాన్ని ఎలా వాడుకుంటారు అన్నదే దీనికి ఉదాహరణ. మీరు మర్చిపోకండి. మీరు కొత్త తరం, మీరు కొత్త తరం, పాత తరం లాగా మీరు కూడా మోసపోకండి. నన్ను ఇబ్బందులు పెట్టేశారు అందరూ, దశాబ్దం నుంచి ఇబ్బందులు పాలు చేశారు. నన్ను బి టీం అన్నారు, ఇంకో టీం అన్నారు, నానా మాటలు అన్నారు. ఇన్ని మాటలు దేనికి పడ్డానంటే నేను మీ భవిష్యత్తు కోసం ఆంధ్రప్రదేశ్కి ఒకడు ఒళ్ళు ఇరగ్గొట్టుకునేలా, వెన్నెముక ఇరగ్గొట్టుకునేలా పని చెయ్యాలి, నిలబడితే ఎలా ఉంటుంది, నిలబడితే ఎలా ఉంటుంది అని చూపించడానికి నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. రేపు పొద్దున నేను అసెంబ్లీలో ఉంటాం. అసెంబ్లీకి వచ్చినప్పుడు కదా ఏ కష్టాలున్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి, ఏ పబ్లిక్ పాలసీలు కావాలి, ఏ ప్రజా సమస్యల మీద న్యాయం జరగాలి, అవన్నీ నేను చేసి పెడతాను. నేను ఒక్కని ఈ రోజున హరీష్ గారి కోసం ఓటు అడుగుతున్నా, జోగేశ్వరరావు గారి కోసం ఓటు అడుగుతున్నా, సత్యానందం గారి కోసం ఓటు అడుగుతున్నా, రామకృష్ణారెడ్డి గారి కోసం ఓటు అడుగుతున్నా. అలాగే నేను పని చేస్తాను, వాళ్ళతో కలిసి పని చేయిస్తాను. నేను మీకు ఈ మాట ఇస్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి ఎవరి పార్టీలు వారికి ఉన్నాయి, కానీ అందరి ఉమ్మడి లక్ష్యం ఆంధ్రప్రదేశ్ని ముఖ్యంగా జగన్ గారి పాలన నుంచి విముక్తి చేయాలి, ప్రజలకి సంక్షేమంతో పాటు అభివృద్ధి, ఉపాధి కల్పించాలన్నదే బలమైన లక్ష్యం. ఏం చేస్తాడు? ఈరోజు నీడ లేదు, నన్ను మలమల మాడిపోతూ ఉన్నాం. అదే ఒక చెట్టు నీడ ఉంటే అది నీడను కల్పిస్తుంది. దాహం, ఒక నది తాలూకు మూల లక్షణం ఏంటి? దాహం తీర్చి పంటలు పండించి మన ఆకలి తీర్చాలనే కదా. దశాబ్దం నుంచి పవన్ కళ్యాణ్ లక్ష్యం ఏంటి? మీ కష్టాలకి తన భుజం కాయాలనే కదా, తన భుజం ఇవ్వాలనే కదా, మీ కష్టాల్లో కొంచెం నిలబడాలనే కదా. ఇదే చెప్తున్నాను మీకు, నేను మీకు అండగా ఉంటాను. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అక్కడ కాకుండా ఇక్కడ కూడా వచ్చి మనకి MANDAPETA పబ్లిక్ స్కూల్లో ఇద్దరు పార్ట్నర్స్ మధ్య గొడవ అది వస్తే 100 మంది రౌడీలు వచ్చి స్కూల్ని మూయించేశారు. అది కూటమి ప్రభుత్వం వస్తే ఇలా జరుగుద్దా? పవన్ కళ్యాణ్ లోపల అసెంబ్లీలో ఉంటే జరుగుద్దా? మీరు ఊహించండి. తొక్కి నార తీసేస్తాను ఒక్కొక్కరు. విజిలెన్స్ శాఖ, మైనింగ్ శాఖ, నీటిపారుదల శాఖ, ఇన్ని శాఖలు నిద్రపోతే తప్ప ఇసుకని దోచేయడం వల్ల కాదు. మీ ఉపాధి కోసం ఒక్కరు రారు బయటికి, ఇన్ని వ్యవస్థలు కలిసి రావు. కానీ దోచేయడానికి మటుకు అన్ని వ్యవస్థలు వీళ్ళకి సహకరిస్తాయి. దేనికంటే భయం వీళ్ళకి. నేను ఎందుకు పెట్టాను జనసేన పార్టీ? అరే ఇంతమంది యువతున్నారు, ఒక ఎమ్మెల్యేకి భయపడతారా మీరు? ఒక ఎమ్మెల్యేకి, ఒక రాజకీయ నాయకుడు భయపడతారా మీరు? అరే మన దగ్గర దమ్ము లేకపోతే ఎట్లా? ధైర్యం లేని సమాజం ఎందుకు? చచ్చిపోవడం బెటర్ కదా. ధైర్యం లేని సమాజం చచ్చిపోతుంది. నేను మీ గుండెల్లో ధైర్యం నింపడానికి వచ్చాను. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. ఒక్కడు మాట్లాడితే, ఒక్కడు ఎదురు తిరిగితే రోడ్ల మీదకి వచ్చిన వాడిని. ఎస్టీల ఆడబిడ్డ 14 ఏళ్ల సుగాలి ప్రీతి రోడ్ల మీద పాప అడ్డగోలుగా చంపేస్తే, కర్నూలులో రోడ్ల మీద 1.5 లక్షల మంది జనంతో రోడ్ల మీద బల ప్రదర్శన చేసిన వాడిని, కౌలు రైతుల్ని రైతాంగానికి నిలబడ్డవాడిని, భవన నిర్మాణ కార్మికులకు నిలబడ్డవాడిని, పోలీస్ కష్టాలకి నిలబడిన వాడిని. ఉపాధి ముఖ్యంగా యువత భవిష్యత్తు మీది, భవిష్యత్తు మీది. చేతి కర్ర అవసరం వచ్చినప్పుడే తాతకి మనవడు అవసరం తెలుస్తుందట. ఈ రోజున ముఖ్యంగా అంటే చట్టం ఎలా ఉంటుందంటే, ఈరోజు దళిత డ్రైవర్ని డోర్ డెలివరీ చేసి తప్పించుకున్నామని అనుకోవచ్చు. 28 సంవత్సరాల క్రితం జరిగిన శిరోముండనం కేసే ఈరోజు వచ్చి మనకి దానికి కోర్టు శిక్ష వేసింది. బేసిక్ ఏంటంటే తన మన అని భేదం లేదు. మానవ హక్కుల ఉల్లంఘన ఎవరు చేసినా మంచిది కాదు. అలాగే జగన్ తోట త్రిమూర్తులు గారు మాట్లాడితే నేను కాపులకు అండగా నిలబడతానన్న వ్యక్తి నాయకుడు అంటారు కదా.
మనకి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు నేను బీసీలకు నిలబడే నాయకులు అంటారు కదా, కోనసీమ పేరులో చాలా మంది ఎక్కువ శాతం మంది అమాయకుల మీద అన్యాయంగా కేసులు పెడితే ఒక్కళ్ళు కూడా వీళ్ళకి నిలబడలా. పాపం నిజంగా చెప్తున్నా, చాలా మంది మనకి కూర్చోబెట్టి చాలా మంది యువకులు, అది కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉన్నారు, దేవాంగులు, శెట్టి బలిజ కులాలు, అందరూ చాలా మంది కూర్చొని పాపం వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళు వచ్చిన దగ్గర వేడుకున్నారు, అన్న మాకు సంబంధం లేదన్న, మా మీద కేసులు పెట్టారన్న అంటే వాళ్ళ మీదకి కులాలను వాడుకునే ఇద్దరు నాయకులు నిలబడాల. ఆఖరికి ఓట్ల కోసం తీసేశారు అంతే. ఓట్ల కోసం ఈరోజు కేసులు తీసేశారు. ఎవరైతే A1 ఈ రోజున అతను వెళ్ళి విశ్వరూప్ గారి దగ్గర పనిచేస్తున్నాడు ఆయన, ఎవరైతే A1 అని చెప్పిన వ్యక్తి. అందుకని మీరు యువత, మీరు కులాలకి మతాలకి అతీతంగా ఆలోచించకపోతే మీరు చాలా చాలా నష్టపోతారు. నేను ఎలాంటి వాడిని అంటే, నేను ఒక సామాజిక వర్గం కోసం ఆలోచించే వ్యక్తిని కాదు. క్షమాపణలు చెప్తున్నాను మీ అందరికీ. కానీ నా ప్రేమ తెలుసు మీకు, నా ప్రేమ మీకు గొడుగు అవ్వాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భారతీయ జనతా పార్టీ. సరే, లీలాకృష్ణ గారు ఏమన్నారంటే thanks చెప్ప, మమ్మల్ని మాట్లాడనివ్వలేదు, thanks చెప్పాలని కోరుకుంటున్నాను. సరే, thanks.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.